దీనికి మనకు కోకో పెట్టాం సార్.
ఇప్పుడు మనకు ఇక్కడ ఒకటి కోకో, రెండు దీని మీద ఇది రాదా పెప్పరు?
మనకు కోకో మీద కాకుండా సార్ ఇప్పుడు లేటెస్ట్గా అరికినట్టు వేస్తున్నారు సార్.
వస్తుంది.
అరికినట్టు పైన వస్తుంది, ఆయిల్ పామ్ మీద కూడా వస్తుంది సార్ పెప్పర్.
అదే నేను అడిగేది.
కాకపోతే సార్ కొద్దిగా మనకు ఇవి ఉంటాయి సార్, బుషెస్ ఉంటాయి సార్ ఎక్కేటప్పుడు, అవి కొద్దిగా దానివల్ల డ్యామేజ్ అవుతుంది అంటున్నారు కానీ బట్ ప్రాక్టీస్ చేస్తున్నారు సార్.
అంటే దానికి ఎక్కేదానికి ఆ క్రాప్ ఎక్కడానికా?
అవును సార్, బంచి తీసేటప్పుడు క్రాప్ ఎక్కడ సార్, బంచి తీసేటప్పుడు ఆ సీకిల్ పెట్టి తీస్తారు సార్. అది తీస్తున్నప్పుడు ఇది డ్యామేజ్ అవుతుంది పెప్పర్ అంటారు సార్. When compare with కోకోనట్లో మనకు స్టెమ్ బాగుంటుంది కదా సార్, అక్కడ ఈజీ వస్తుంది సార్.
అవును, దీన్ని ఏమైనా స్మూతం చేయొచ్చునా?
అదే సార్ మన ఈ మెకనైజేషన్ కానీ ఇంప్రూవ్ చేస్తే సార్ కొంత.
మెకనైజేషన్ ఇంప్రూవ్ చేసి దాన్ని స్మూతం చేశారనుకోండి, దానివల్ల రెమ్మలు వెళ్తాయి, మీరు కట్ చేస్తున్నారు
Yes sir, yes sir.
సో దాంట్లో ఇంకొక క్రాప్ ఉంది సార్, పిప్పర్లు.
అని.
సో అది చేస్తున్నారు ఆయిల్ పామ్లో, అది బాగా సక్సెస్ఫుల్గా ఉంది. సో అది మన టూత్ పేస్ట్, మెడిసినల్ ఇండస్ట్రీస్లో యూజ్ అవుతుంది.
సో ఏదన్నా కానీ దీన్ని ఏమైనా ట్రిమ్ చేస్తే
సార్
ఆ రఫ్నెస్ లేకుండా హార్వెస్ట్ చేసి trim చేయగలిగితే, Harvest mechanisation
harvest మెకనైజేషన్కి వెళ్తే కొంత ఛాన్స్ ఉంది sir.
అయితే R&D చేయాలి సార్.
చేసి ఆటోమేషన్లో R&D అది కూడా చేయండి.
yes
Sir
Immediate cocoa and areca nut, రెండు coconut and
ఏది కూడా ఈ రోజు నుంచి మీరు ఒక పైలట్ తీసుకొని చేస్తూ ఉంటే then will get an ideas
yes sir.
యాక్చువల్గా సార్ ఇప్పుడు 4 crops చేయొచ్చు సార్.
innovate.
కోకోనట్, అరకనట్,
అరగంట ఒక్కలే కదా.
Okay sir.
ఒక ఎకరంలో
ఓకే.
Cocoa అరికనట్టుకి pepper, black pepper sir.
cocoa and pepper,
nutmeg also sir. Nutmeg కూడా చేస్తున్నారు
nutmeg
జాజికాయ వస్తుంది sir.
జాజికాయ.
nearly 3 lakh
అరకనట్టు పైన
Black pepper sir, black pepper.
Black pepper
Yes sir. మొత్తం 2,75,000 వస్తుంది సార్ నికర ఆదాయం
నికర ఆదాయం.
అది ఒక 4 క్రాప్, దాన్నే మాస్టర్ ఇచ్చేయండి మీరు
ఈ 4 క్రాప్స్ కలిపి సార్ ఒక ఎకరాకి సార్.
Yes
మాట్లాడు. దానివల్ల ఇది కూడా వస్తుంది అనుకుంటా, 4 క్రాప్లు కాబట్టి మల్టీ క్రాప్ కాబట్టి కొంచెం ఇది సస్టైనబిలిటీ
yes sir, sustainable అన్ని yes, that is the best way sir.
ఎస్ yes sir, ఖచ్చితంగా వస్తుంది సార్, వస్తుంది sir. Yes sir.
అది కొంచెం వర్కౌట్ చేయండి మరి.
Sir ఇది మైక్రో స్ప్రింక్లర్ సార్.
ఇది
ఇది 180 డిగ్రీస్లో ఉంటుంది సార్. ట్రంక్ మీద పడకుండా మిగతా ఏరియా అంతా కవర్ అవుతుంది సార్.
ఆన్ చేయమని.
ఆన్ చేసి జామర్స్
జామాస్ ఉండే అయిపోయింది సార్.
ఇప్పుడు
మొబైల్తో
సార్
మైక్రో చూడ, జామర్ ఆఫ్ చేయమనండి,
ఆన్ చేయమా
జామర్ ఆఫ్ చేయమనండి. ఇక్కడ ఎక్కడ పెట్టారు జామర్? జామరా
మొబైల్తో చూడండి, మొబైల్తో ఆపరేట్ అవుతుంది సార్. అక్కడ చూపిస్తాను సార్.
అక్కడ చూపిస్తాను సార్. సార్
ఇప్పుడు నాకు ఇక్కడ దీనివల్ల ఇంపాక్ట్ ఏంటి కోకోకి?
సరే సార్, యాక్చువల్గా అయితే సార్ మనకు కోకో మొత్తం రట్టు బాగా ఆకు లీఫ్ షెడ్డింగ్ ఎక్కువ ఉంటుంది సార్. ఇది బాగా వెట్టింగ్ అయిపోయి కుళ్ళి ఆర్గానిక్ న్యాచురల్ ఇంక మనం ఎరువు వేయక్కర్లేదు సార్. ఇది పెట్టినందువల్ల కుళ్ళిపోతుంది సార్.
ఓకే, ఆటోమేటిక్ కూలిపోతుంది అక్కడే.
వెట్టింగ్ అయింది కాబట్టి కంటిన్యూస్గా
ఇప్పుడు ఈ ప్లాంటేషన్లో 100% అగ్రికల్చర్ వేస్ట్ని కాంపోస్ట్గా ఎంతవరకు తయారు చేయగలుగుతున్నారు పామ్ ఆయిల్లో?
Yes sir. అంటే మనకి కోకోవాది వచ్చింది మొత్తం 100% సార్. ఎక్కడ బయటకు తీసుకెళ్ళారు సార్.
కోకోనే కాదు, ఈ కూడా ఆయిల్ పామ్ కూడా
ఆయిల్ పామ్లో సార్ చాఫ్ కట్టర్స్ ఉపయోగించి సార్ పొడి చేసేస్తున్నారు సార్.
ఆయిల్ పామ్లోనే సార్. అదే
పొడి చేసి పాదులు వేస్తున్నారు సార్,
shredders
వేస్తున్నారు.
వేసేస్తున్నారు సార్.
దానివల్ల సప్లిమెంటేషన్ ఎంత పెరుగుతుంది ఎరువుకు మళ్ళా?
మనకు యాక్చువల్గా ఆల్మోస్ట్ 5th year నుంచి no urea sir, chemical urea no application. N మొత్తం సప్లిమెంట్ చేసేస్తారు సార్.
అంటే 15 ఇయర్స్ తర్వాత,
5 years
5 years.
5 years sir.
5 years తర్వాత మళ్ళీ ఏం అవసరం లేదు, ఇన్వెస్ట్మెంట్ ఏం లేదు.
ఏం అవసరం లేదు సార్. ఏం అంటే యూరియా కెమికల్ ఫెర్టిలైజర్స్ అక్కర్లేదు sir.
Sir, all palm group sir, coconut తర్వాత ఆయిల్ పామ్, వీటన్నిటిలో chemical fertilizer uses is not more than 20%. అది కూడా micro nutrients.
నా అటు కూడా కాదు, నేనేమంటానంటే అది తగ్గించేసి మైక్రో న్యూట్రియంట్స్ ఏవైతే ఉన్నాయో అవి సప్లిమెంట్ చేసి sustainability పెట్టి after that use this as micro nutrients, balance you can apply.
Yes, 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 yes.
That is the technology have to use it. అప్పుడు మీకు ఒక ఐడియా వస్తుంది.
Yes sir.
ఇది కొన్ని పైలట్లు కూడా చేసి నాకు ఒక ఐడియా ఇవ్వండి. డిఫరెంట్ సైజెస్ ఆఫ్ ప్లాంటేషన్ ఉంది,
Yes
Yes sir. Yes.
100% cost calculate చేయాలి.
yes sir,
ఈ రైతు ఎంత కాస్ట్ అవుతుంది, ఎన్నేళ్ళ పంట, ఎన్ని క్రాప్లు వేసాడు, 3 వేసాడా, 2 సింగిలా, డబులా, 3, 4.
yes yes. ఇప్పుడు అట్ ప్రజెంట్ అయితే సార్ ఆయిల్ పామ్ క్రాప్ వచ్చే వరకు 4 years వరకు బనానాకి వెళ్తున్నాం సార్. క్రాప్ వచ్చిన తర్వాత కోకో, ఇప్పుడు స్క్వేర్ సిస్టంలో అరికినట్టు. ఈ ఇందాక మా సార్ చెప్పినట్టు సార్, ఈ ఆయిల్ పామ్ నున్నగా ఉండదు కాబట్టి సార్ అరికినట్టుకి పెప్పర్ వేస్తాం. అరికినట్టు 160.
నాకు All alternatives రాయండి, work out చేయండి చెప్తాను.
Yes sir, yes yes.
ఇది ఇవన్నీ యూనివర్సిటీస్కి ఇస్తాను సార్, హార్టికల్చర్ యూనివర్సిటీస్లో.
వాళ్ళందరినీ పెట్టి ఏ don't push.
So వాళ్ళకి యాక్షన్ రీసెర్చ్ ప్రాజెక్ట్స్ ఇస్తాను.
ఇవి కూడా ఫ్లవర్స్ వేస్తున్నారా?
ఫ్లవర్స్ కూడా వేస్తున్నారు సార్.
Flowers coconut వేస్తారు సార్.
ఈ ఏరియాలో కోకోనట్లో బాగా వేస్తారు సార్, ఎందుకంటే కడియం సరౌండింగ్స్లో బాగా వేస్తారు సార్. సార్ ఇంకో submission sir.
ఇది ఎంత వస్తా ఉందో అవి కూడా మోడల్స్ అన్ని work out చేసి different models out entry marketing.
Yes sir, yes sir. One more submission sir. ఈ ఇయరే తమరు ఆటోమేషన్ మొన్న అప్రూవ్ చేశారు సార్. సార్ ఇంతకుముందు సార్ ఆటోమేషన్ 15 లక్షలే సార్. ఇప్పుడు ఒక హెక్టార్కి 40,000 సార్ యూనిట్ కాస్ట్. 2 హెక్టార్లు ఉంటే 80,000 సార్. 55% తమరు సబ్సిడీ అప్రూవ్ చేశారు సార్. 7 కంపెనీస్ ఎంపానల్ చేశాం సార్. ఈ నుంచి లో కాస్ట్ ఆటోమేషన్ పోతున్నాం సార్. అది స్మాల్ ఇది కూడా ఇక్కడ సార్. ఇది సింపుల్ కంట్రోలర్. ఈ కంట్రోలర్ సార్, ఇది valve controller sir. This is solenoid valve sir. దీంట్లో వైర్డ్ సిస్టమ్ ఉంటుంది సార్. తక్కువ విస్తీర్ణం ఉండే రైతు అయితే, పెద్ద విస్తీర్ణం ఉండే రైతు అయితే సార్ వైర్ కాస్ట్ తగ్గించడానికి సోలార్ ఉంటుంది సార్, అంటే వైర్లెస్ సిస్టమ్ సార్. మొత్తం మనకు 5 ఎకరాల రైతుకి 80,000 రూపాయలతోటి ఫుల్ కాస్ట్ తోటి, దాంట్లో 55,000 రూపాయలు మనం సబ్సిడీ ఇచ్చేసి ఇంటి దగ్గర నుంచైనా ఎక్కడి నుంచైనా కూడా మనం ఆపరేట్ చేసుకోవచ్చు సార్.
Cell ఫోన్లో పెట్టి అది చేసి నాకు కావాల్సింది ఇక్కడ పంప్ సెట్ పెడతాం.
Sir yes sir,
అక్కడ పెట్టినప్పుడు దాన్ని కూడా ప్యానల్స్ పెట్టి sustainability తీసుకురండి, net zero.
yes sir, sure sure sir.
ఏది వేస్ట్ కాదు, ఏది బయట నుంచి తెప్పించే పని లేదు.
డెఫినెట్.
సెల్ఫ్ సఫిషియెంట్, ఓన్లీ మార్జినల్గా మైక్రో న్యూట్రియంట్స్ ఒకటి తప్ప ఇక్కడ అన్నీ అవే వాడాలి.
Yes sir. ఇంకొక సబ్మిషన్ ఏంటి సార్, లాస్ట్ టైం తమరు చెప్పారు సార్, ఆటోమేటిక్ స్టార్టర్లు పెట్టి కొంతమంది వదిలేస్తున్నారు. ఒక చోట నీళ్ళు ఎక్కువైనందువల్ల సిట్రస్కి గమ్మోసిస్ ఏరుకుళ్ళు వస్తుంది sir. This is the best alternative sir. ఎందుకంటే ఇది కాడి నుంచి కాబట్టి నా ఏ టైంలో 1 అవర్ అయితే 1 అవర్ మేము రికమెండ్ చేస్తాం సార్.
అదే ఇవ్వండి.
దాన్ని ఆటో ఆఫ్ అయిపోతుంది సార్. ఆ గివెన్ సిచ్యువేషన్లో ఎన్ని వాటర్ అవసరం అన్నీ
మీరు ఒక పని చేయండి, అది కూడా auto, everybody will develop a auto.
Yes sir,
Auto develop చేసి over a period of time check చేసి మాస్టరైజ్ చేయండి.
sure sir,
ప్రోగ్రామింగ్లో మాస్టరైజ్ చేస్తే ఈ ఒక గంటే, దానికంటే అవసరం లేదు, ఆటోమేటిక్గా.
తప్ప. Yes yes yes
దాన్ని మళ్ళీ మీరు టెస్ట్ చేస్తారు, డెఫిషియన్సీగా ఉంటే దాన్ని ప్రోగ్రామ్లను ఇంక్రీజ్ చేస్తారు, then it will be set right.
yes yes, sure sir,
ఆ ఆటోమేషన్లో ఇవన్నీ పర్ఫెక్ట్గా చేసి కొంతమంది మనుషుల్ని ఇప్పుడు ఎట్లా మనం కన్సల్టెన్సీ పెట్టాం, వాళ్ళందరికీ ట్రైన్ చేసి పర్ఫెక్షన్ తీసుకురావాలి.
sure ఉంది సార్.
సెన్సర్స్తో మనకు అది వచ్చేస్తుంది.
ఇప్పుడు 3 టైప్స్ సార్. ఒకటి సార్
అన్నీ చేసి ఆ సెన్సార్లు పెట్టేశారంటే ఇంకా easy అయిపోతుంది మీకు.
Yes yes
సబ్మిషన్ సార్, ఒకటి చిన్న రైతుకి అయితే time based sir, volume based ఉంది సార్, ఎన్ని లీటర్లు. మూడోది సార్ చెప్పండి సెన్సార్ బేస్డ్. మూడు will try, will submit to the honourable CM
cost ఎఫెక్టివ్గా ఉండాలి. ఇంకొకటి కూడా చేయొచ్చు మీరు, Monthly satellite ద్వారా డేటా తీస్తున్నాం, అందులో కూడా సాయిల్ మాయిశ్చర్ వస్తే దానికి మీ ప్రోగ్రామింగ్కి కరెక్ట్ చేయొచ్చు.
sir. Yes
మ్యాచ్ అవుతుంది లేదు సార్.
నువ్వు టెక్నాలజీ చేసేది పార్టీలప్పుడు నువ్వు ఇది చేసి నువ్వు ఒక మోడల్గా తయారు చేయి, నువ్వు కూర్చో ఇక్కడ అందరితో మాట్లాడుకొని.
మంచి ఆయిల్ పామ్ ఏరియా సార్, మంచి oil palm area sir.
oil
Oil palm area అతను బాగా టెక్నాలజీలో పార్టీ అంతా చేసేవాడు.
ఫ్యాక్టరీ కూడా వచ్చింది సార్ ఇక్కడ, పెద్ద ఫ్యాక్టరీ. అదే
ఎన్ని చేసిన తర్వాత ఇక్కడ పంపించా ఆయన్ని. అందుకే చెప్తాను ఇప్పుడు ప్రూవ్ చేయి నువ్వు ఇక్కడ మోడల్స్.
మన పిఏ కూడా మన హెచ్ఓనే సార్, ఎమ్మెల్యే గారు పిఏ కూడా మన హెచ్ఓనే సార్, హార్టికల్చర్ ఆఫీసర్ పెట్టుకున్నారు సార్, దీనికోసం పెట్టుకున్నారు.
అదే మంచి వాళ్ళు తీసుకొని పెట్టండి పెట్టండి పెట్టండి
డెప్యుటేషన్ ఇవ్వడానికి అయితే.
Good morning sir. Good morning sir.
దాన్ని.
DD ground water sir.
నమస్కారం. Ground water
తీసుకోండి సార్. సార్ యాక్చువల్గా నేను తెలిసిన నాలెడ్జ్ మీకు చెప్పేవాడిని కాదు. రెండు ఇష్యూస్ ఉన్నాయి సార్ ఈ జిల్లా సంబంధించి. తమరందరూ ప్రతి విషయంలో అంటున్నారు కదా, డీపర్ వాటర్ డీపర్ వాటర్ అంటున్నారు కదా, ఒక దానికి ఒక కారణం ఉంది sir. This is the map sir. East Godavari, West Godavari, Krishna జిల్లా సార్. ఇవన్నీ శాండ్ స్టోన్ అక్విఫర్. యాక్చువల్గా శాండ్ స్టోన్ అక్విఫర్తో మనం ఉండడం అనేది ఈ జిల్లాకి అదృష్టం సార్ యాక్చువల్గా. ఎందుకంటే ప్లెంటీ ఆఫ్ వాటర్ సార్. మనకి 50,000 నుంచి 1,20,000 దాకా ఈల్డ్స్ వచ్చేటువంటి బోర్ ట్యూబ్వెల్స్ అండి ఇక్కడ. దాని ఒక్కొక్కటి 10 బోర్వెల్స్ సమాధానం చెప్పేటువంటి పొటెన్షియల్ ఉంది. పోతే సార్ దాని క్యారెక్టర్ అంతే సార్. ఆ శాండ్ స్టోన్ అనేది ఎంత ఇసుక స్పాంజ్ లాంటి ఇసుక సార్, అది రాయి సెమీ సాలిడ్. అంత ఎంత వర్షం పడినా సరే అది తీసేసుకుంటారు సార్. ఆ కారణంగా వాటర్ డిప్లీట్ అయ్యి లోనికి వెళ్ళిపోతూ ఉంటుంది అంతే అండి. వేరే హార్డ్ రాక్ వచ్చింది సార్, ఎంతవరకు వెదర్ జోన్ ఉందో ఫ్రాక్చర్ జోన్ అంతవరకు ఆగిపోయి బేస్మెంట్ రావడంతో ఆగిపోతుందండి.
ఎంత లోపల పోతుంది ఇది?
ఇప్పుడు ఎక్కడ ఈ థిక్నెస్ 800 ఫీట్ ఉంది సార్. మన రైతులు బోర్ ఎంత లో పైన ఉంది సార్ ఇక్కడ
కాదు కాదు, ఎంత లోపల ఉంది?
Meters ground water
metre.
ఎన్ని మీటర్లు గ్రౌండ్ వాటర్?
ఇక్కడ అయితే ప్రస్తుతం ఇక్కడ 39 meter sir right now, 39 meter sir.
15.6, Nallajerla mandal.
39 metres power ఎంత అవుతుంది లిఫ్ట్ చేయాలంటే?
Of course definite sir, submit sir.
కాదా, నువ్వు అర్థం చేసుకోవాల్సింది, నువ్వు ప్రౌడ్గా చెప్పేస్తున్నావు బాగా బ్రహ్మాండంగా ఉందని.
No, ప్రౌడ్గా చెప్పిన క్యాష్ ఇది సార్.
No, దాన్ని how to handle you work it out.
road ఇచ్చారు సార్ దోపుచర్ల. Of course, definitely.
అంతేగాని మీరు 1000 అడుగులు 200 మీటర్లు నీళ్లు తెమ్మంటే ఎంత కరెంట్ అవుతుంది, ఎంత energy, what is the viability?
అవును, అది point sir, అది point sir. This is the scenario sir. ఈ శాండ్స్టోన్ కారణంగా డెల్టా ఏరియాలో హార్డ్ రాక్ ఏరియాలో యావరేజ్ తక్కువ ఉంది సార్. సార్ 3.59, 2.89. కేవలం ఈ శాండ్ స్టోన్ వలన మన జిల్లా యొక్క యావరేజ్ 8.6 వస్తుంది సార్. ఇది సమస్య కాదు సార్, ఇది సమస్య.
సమస్య కాదు కాదు, సమస్యే how to handle చేయాలని మీరు రీసెర్చ్ చేయండి.
సమస్య. సక్సెస్ స్టోరీ సార్ ఇది. ఇది సక్సెస్ స్టోరీ సార్ మీది. మన ఎప్పుడు గత 10 ఏళ్ళు బట్టి, 17 అక్టోబర్ 15 నుంచి 25, 10 ఏళ్ళు బట్టి డికేడ్ తీసే సార్. దోమచల్ల నల్లజర్ల representative well reason time sir. This is the fruits sir. యాక్చువల్గా ఈ రీఛార్జ్ స్ట్రక్చర్ వల్ల చేసాం sir.
నాను అందుకే మీకు పోలవరం వెళ్తుందా, Polavaram నీళ్లు గ్రావిటీతో వస్తాయి.
Yeah, that definitely sir. అవును sir.
You fill up all tanks, how far it is possible you raise the ground water.
Yes sir, yeah, yes sir, that is sir. Okay, thank you sir, thank you very much sir.
ఏంటి చెప్పండి, ఎన్ని ప్రోడక్ట్స్ ఇవన్నీ?
కొబ్బరి సార్, కొబ్బరి processing value added product sir.
కొబ్బరి ఎంత ఉంది కాన్స్టిట్యున్సీలో?
Yearly sir 1,20,000 hectares.
Sir, అది స్టేట్లో ఉంది.
ఇక్కడ
ఈ కాన్స్టిట్యుయెన్సీలో ఎంత ఉంది? కాన్స్టిట్యుయెన్సీ
వెంకటరాజు ఎంత ఉంది మీ కాన్స్టిట్యున్సీలో కొబ్బరి?
1000 జిల్లాలో సార్, కాన్స్టిట్యున్సీలో అరౌండ్
నువ్వు ఇంకా ఎంత లెక్కలు ఇంకా డిఫరెంట్గా వెళ్తాం ఇప్పుడు మీ అందరికీ పరీక్షలు.
స్టేట్లో ఎంత? 120 lakh is from Coconut Development Board sir, CD.
CDP sir, coconut development
Very happy. The ఎంతవరకు ఇప్పుడు value addition we are going? Coconut zero.
2%, 2% అంటే వేపూర్ ఒకటి ఉంది సార్.
No sir,
ఇది
Chowdary నాకు అది కాదు, నువ్వు కవరప్ చేయాలని చూస్తున్నావు.
వేపులో ఇంకోటి శ్రీకాకుళంలో ఉంది sir.
నేను అడిగేది ఏంటంటే okay,
So next వన్ ఇయర్లో నేను చేస్తాను sir. Will show you
Sir, coir brick sir, cocopeat brick sir.
cocoa sir.
Farmer producer company ద్వారా తయారు చేస్తాం sir. 5 kg bag sir. Moisture retaining capacity పెంచుతాం సార్.
ఎంత స్ట్రాంగ్గా ఉంటుంది?
ఇది మనం బ్రిక్ పర్పస్ వాడాం సార్. మళ్ళీ దీన్ని నీళ్ళలో వేస్తాం సార్, లూజ్ అవుతుంది సార్.
ఏసీ లూజ్
అంటే మట్టిలో పోరాసిటీ పెంచడం కోసం, అలాగే వాటర్ హోల్డింగ్ కెపాసిటీ ఎక్కువ సార్
మట్టిలో దీనికి అంటే భూమిలో పెంచడానికి.
పెంచడానికండి. అలాగే బయోచార్ సార్. బయోచార్ వచ్చి మనకి ఇది సస్టైనబుల్గా మనకి భూమిలో ఉంటుంది సార్. ఆర్గానిక్ కార్బన్ పెంచుతుంది sir.
మనకి నుంచి మనం చేస్తాం
Pre monsoon dry sowing
ఇప్పుడు ఇవన్నీ ఎంతవరకు మీరు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ R&D ఈ సర్క్యులర్ ఎకానమీలో ఇవి ఎంతవరకు మళ్ళా సాయిల్ ఎన్రిచ్మెంట్ పనిచేస్తాయి? You do that research now.
sir. ఇది ఒక ఎఫ్పిఓ సార్, కృషి వల్ల ఎఫ్పిఓ.
కృషి వల్ల.
వారు సర్కులర్ ఎకానమీ సీఎం గారు చెప్పిన ప్రకారం అది చేస్తున్నారు. So cocopeat is used as a fertilizer, organic manure.
అందుకే నేను ఏంటంటే ఇది ఎంతవరకు పనిచేస్తూ ఉంది మీరు ల్యాబ్లో టెస్ట్ చేసి ఫీల్డ్కి అప్లై చేసి R&Dలో scaling చేయాలి.
Okay, yes sir, yes yes.
అప్పుడు మీకేంటి సర్క్యులర్ ఎకానమీకి మీనింగ్ వస్తుంది.
Biochar also sir, it is used as a organic manure.
biochar sir. ఇది
అదే నేను చూశాను, అందుకే చెప్తాను, దాన్ని చూసే మాట్లాడతాను.
ఆర్గానిక్ కార్బన్ ఇమీడియట్గా పెంచుతుంది సార్. అంటే మన గ్రీన్ మెన్యూర్స్, పశువుల పేడ, వర్మి కంపోస్ట్ ఇవన్నీ మంచివే, బట్ అవి those are liable carbons అండి. ఇది స్టేబుల్ కార్బన్ సార్. ఇది మనం కొబ్బరి చిప్ప వృధాగా పోతుంది కదా, దాన్ని మనం కార్బన్ చేస్తాం.
మీరేం చేస్తారు?
నేను CEO sir, కృషివాల coconut farmer.
sir, మా FPO sir, FPO sir, కృషి వల్ల కోకోనట్ సార్ కోనసీమలో
FPO CEO sir.
ఓకే, కోనసీమలోనా?
ఉంది సార్.
అవును సార్, అమలాపురం దగ్గర
ఇప్పుడు ఇవి ఎంతవరకు వాడుతున్నారు మీరు?
బాగా వాడుతున్నాను సార్. లాస్ట్ ఇది బయోచార్ వచ్చేసి
కాదు, ఎంతవరకు ఫలితాలు వచ్చాయి?
We are exporting sir.
last 2 years
chemical fertilisers ఎంత దగ్గర నువ్వు ఎక్స్పోర్ట్ చేస్తున్నావు, మీరు ఎందుకు వాడకూడదు అంటే ఇక్కడ
మీ టర్నోవర్ చెప్పండి సార్, టర్నోవర్ ఎంత అయింది చెప్పండి.
1.1 crore ఇది ఎక్స్పోర్ట్ చేశాను సార్ బ్రిక్ లాస్ట్ ఇయర్.
మనం ఎస్ సార్, మనం వాడాలి సార్.
నువ్వు వాడు అయితే ఈడ వాడాయా నువ్వు?
వాడుతున్నాం సార్. మన
ఇడంతా మా వాళ్ళకి చెప్తాను, ఇడంతా వాడండి మీరు చెప్తాను.
మన కోకో బిన్ సార్, మన చాక్లెట్ సార్, మన దీని వచ్చింది sir.
Cocoa from Andhra, sir. Chocolates from Andhra, sir. This is from East Godavari, sir. This is from Sri City, sir.
Sri సిటీలో ఉంది.
You have sent an MOU also recently, sir, for expansion of Mondelez, sir.
Sri city నుంచి. You are from Sri City Mondelez.
మాండలేస్
Mondelez. Now, for farmer productivity, we have included in a digital app also, sir. The farmers will be communicated through the digital app.
ఇప్పుడు నా అట్లా కాకుండా end to end with horticulture department will have vertical only palm oil.
Yes, sir. Yes, sir. Yes.
You join with them.
Yes.
How to reduce the cost, what are all the best practices you can introduce, how to produce the best quality in the world and scaling your industry.
Yes, sir. Yes, sir.
You need so much of coke.
Yes. Yes, sir.
So this is where I want to work with.
India produces only 20% of India's requirements, sir. 80% is imported, sir.
అది కాబట్టి అవన్నీ కూడా ఇప్పుడు మనం గ్యాప్ ఫిలప్ చేయొచ్చు.
Yes, sir.
Nursery ఎంతవరకు మీరు పికప్ అయ్యారు?
నర్సరీ ఒకటి మనకి మాండలేజ్ ఉంది సార్. ఇది కాకుండా సార్ వీళ్ళు మనకి 27 ల్యాక్స్ ఇస్తున్నారు సార్. మనకు కావాల్సింది 42 ల్యాక్స్ కావాలి సార్. రీసెంట్గా ఒక ఎక్స్పర్ట్ ద్వారా పెట్టి సార్, సిపిఎస్ఆర్ ఎక్స్ డైరెక్ట్ పెట్టి మనం ఫార్మర్ ఫీల్డ్స్లో కొన్ని సెలెక్ట్ చేసాం సార్. దాని ద్వారా రాబోయే ఒక వన్ ఇయర్లో 10 ల్యాక్స్ ఎక్స్ట్రా వస్తుంది సార్. 2 ఇయర్స్లో 20 ల్యాక్స్ వస్తుంది సార్. మనం సెల్ఫ్ సబ్సిడీ ఉంటాం సార్.
ఓకే, స్టాచ్యురేషన్కి డిమాండ్ డ్రివన్ రెండు బ్యాలెన్స్ చేసుకుంటా పోవాలంటే ఎప్పటికి మీరు వస్తారు?
నెక్స్ట్ 2 ఇయర్స్కి అయిపోతుంది.
2 ఇయర్స్కి వస్తారు.
నెక్స్ట్ 2 ఇయర్స్ మనకు సర్ప్లస్ వస్తుంది సార్. తమరు అన్నట్టుగా మనకు ఎంటైర్ ఇంపోర్ట్ ఆగాలి అనుకుంటే నెక్స్ట్ 7 ఇయర్స్ తీసుకుంటాం సార్. ఈ బేరింగ్ రావాలి సార్.
యా, మనకెంత మళ్ళీ డిమాండ్ పెరుగుతుంది.
ఎస్
ఇప్పుడు చాక్లెట్ తినేవాళ్ళు పెరుగుతారు ఇంకా హెల్త్ కోసం, దాన్ని మనం బ్యాలెన్స్ చేయాలి.
సార్.
Yes, sir.
Okay, you also expand your activities in a big way.
Definitely, sir.
Will see.
మన వాళ్ళు మనం
Horticulture department is actually supporting, sir.
Yeah,
మన వాళ్ళు ఆన్బోర్డ్ చేసుకున్నాం సార్. వాళ్ళ ద్వారానే మన సబ్సిడీ స్కీమ్స్ కానీ మనం ఇస్తున్నాం సార్. అది జస్ట్ they are
అది చేసుకున్న తర్వాత నెక్స్ట్ లెవెల్లో వాళ్ళు స్కేలింగ్ కూడా big company.
sir sir.
You bandwidth పెంచండి, bandwidth, management bandwidth and also everything, scaling at a faster scale.
Yes. Yeah. Yeah. Yes, sir. Right. Acceleration program we will discuss with the commission and minister.
Yeah, you work it out, you discuss with him. Okay, thank you.
Okay. Thank you so much, sir.
1000 క్రోర్స్తో వాళ్ళు ఎక్స్టెన్షన్ మాండేస్ యూనిట్కి చేస్తున్నారు సార్. అది నేను
అది ఇంకా వరల్డ్ బెస్ట్ కంపెనీస్ అని తీసుకురండి చెప్తాను.
సార్ ఇవి బొమ్మలు సార్, కాయిర్ బేస్డ్ బొమ్మలు సార్ ఇవి. మహిళలు తయారు చేస్తారు సార్. వినాయక స్వామి బొమ్మ, ఇవన్నీ బొమ్మలన్నీ మహిళలు తయారు చేస్తారు sir.
యా,
Per day 300 to 400 rupees
which అదే నేనేమంటే మనం ఆర్నమెంట్లుగా అయిపోయింది ఇది. అట్లా కాకుండా మోర్ యూస్ఫుల్ ఏది ఉందో దానికి కన్వర్షన్కి వెళ్ళాలా, సర్క్యులర్ ఎకానమీలో ముందుకు వెళ్ళాలి.
sir. Yes sir. అలాగే
ఇవన్నీ పాత రోజుల నుంచి చూస్తున్నాం మేము, బొమ్మ తయారు చేసాం సార్ అని. అవి కాదు, మనకు కావాల్సిన ఇంపాక్ట్.
పీసే ఎక్స్పోర్ట్ అన్నెసరీగా పీస్ ఎక్స్పోర్ట్ అయిపోతుంది కానీ వాల్యూ యాడెడ్
స్కేలప్.
జియో
రావట్లేదు.
అందుకని మనకే ఉపయోగపడతాయి.
ఫైబర్.
అది కూడా చెప్పారు, వర్కౌట్ చేయండి.
వాల్యూ యాడెడ్ రావాలి సార్.
యా యా.
కాయర్ బోర్డు ఉంది రాజమండ్రి. అగ్రిటెక్.